గోంగూరను చూడగానే గుర్తొచ్చేది గోంగూర పచ్చడి. కమ్మగా ఉండే గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూడండి. స్టవ్ మీద ఒక కడాయిలో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో వంద గ్రాముల వరకు పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు one and half tablespoon దాకా ఆయిల్ని వేసుకొని ఎనిమిది తొమ్మిది పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గోంగూర కట్ట ఆకులను తీసుకోవాలి. చేయితో పట్టుకుంటే రెండు పెద్ద గుప్పెలంతా గోంగూర ఆకు రావాలి. గోంగూరను మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, ధనియాలు వేసుకొని ఎనిమిది వెల్లుల్లిపాయలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ మెంతులు వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకొని స్పూన్తో ఒకసారి కలుపుకొని చల్లారిన గోంగూర ఆకును వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ పోసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని గోంగూర పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పోపు గిన్నెను పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టీ స్పూన్స్ పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఇంగు వేసుకుని పోపును బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పోపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గోంగూర పచ్చడిలో వేసుకోవాలి. చిన్న ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని వేస్తున్నాను. ఆనియన్స్ వేయడం వలన గోంగూర పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవసరం ఉంటే కొన్ని వాటర్ పోసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, టేస్టీ గోంగూర పచ్చడి రెడీ.